Hi friends, Aadi tailor. ఈ వీడియోలో వచ్చేసి చేతికి బార్డర్ టైపు ఎలా కుట్టాలి, చేతికి పట్టి పట్టి వస్తుంది అనమాట. బార్డర్ వచ్చి పట్టి పైన వస్తుంది అనమాట. బార్డర్ బార్డర్ వస్తుంది, పైన మళ్ళీ పట్టి వస్తుంది. ఆ పట్టి ఎలా కట్టాలి, బార్డర్ ఎలా వేయాలి అని చెప్పేసి ఈ వీడియోలో మీకు చూపిస్తాను. ఇది వచ్చేసి సింగిల్ టాపు, అంటే కస్టమర్ వచ్చేసి సింగిల్ టాప్ కుట్టిస్తున్నారు అనమాట. హ్యాండ్స్ మోడల్ అనమాట, ఎల్బో హ్యాండ్స్. ఎల్బో హ్యాండ్స్కు బార్డరు పట్టి వస్తుంది అనమాట. అది మీకు ఎలా కుట్టాలి అదే అని చెప్పేసి మీకు చూపిస్తాను. అంటే ప్లేన్ అనమాట, పైపింగ్ లేదు ఏం లేదు. నెక్ మోడల్ కూడా మామూలు నెక్, సింపుల్ నెక్ పెట్టారు వాళ్ళు. అందుకని నేను మొత్తం హ్యాండ్ ఒకటి మోడల్ ఉంది కాబట్టి హ్యాండ్ ఒకటి మీకు వీడియో తీస్తున్నాను. నెక్ అయితే ప్లేన్ నెక్కే కాబట్టి నేను వీడియో తీయలేదు. ఫ్రంట్ ప్లేన్, బ్యాక్ ప్లేన్ అనమాట, రౌండ్ నెక్ రౌండ్ నెక్ అనమాట. అందుకని నేను ప్లేన్ కాబట్టి ఏం వీడియో తీయలేదు. ఇది హ్యాండ్ ఒకటి పట్టి కట్టమన్నారు, పట్టి బార్డర్ వస్తుంది అనమాట. ఇలా మర్చి కుట్టుకోవాలి. మర్చి అయినా కుట్టుకోవచ్చు, తిప్పి పైకైనా వేసుకోవచ్చు. ఏమంటే మనము మర్చి కుట్టుకుంటున్నాను నీట్గా ఉంటుంది అని చెప్పేసి. మన పట్టి పైన పట్టి వస్తుంది కాబట్టి తిప్పైనా మనకు మర్చి కుట్టుకోవచ్చు, రెండు విధాలా చేసుకోవచ్చు అనమాట. నేను ఏమంటే మర్చి కుట్టేస్తున్నాను నీట్గా ఉంటుందని. ఇలాగ మర్చి కుట్టుకోవాలి. ఇది కూడా ఇలాగా మర్చి కుట్టుకోవాలి. చూడండి, ఇది కూడా సేమ్ ప్రాసెస్ అనమాట. ఇది కూడా మర్చి కుట్టుకోవాలి ఇలాగా. ఇది కూడా మర్చి కుట్టుకొని లైనింగ్ అనేది అటాచ్ చేసుకోవాలి. మొత్తము మొత్తం అటాచ్ చేసుకోవాలన్నమాట. ఎక్స్ట్రా అనేది కట్ చేసుకోవాలి. అటాచ్ చేసుకొని అటాచ్ చేసుకొని కట్ చేసుకోవాలి. ఇది కూడా సేమ్ ప్రాసెస్. ఇలాగా సేమ్ అటాచ్ చేసుకోవాలి. అటాచ్ చేసుకున్న తర్వాత సైజ్ చేసుకోవాలి, ఎక్కువ ఉందా తక్కువ ఉందా అని చెప్పేసి. లైనింగ్ అనేది ఎక్స్ట్రా కరెక్ట్ ఉంది కదా, లైనింగ్ లైనింగ్ కరెక్ట్ అనమాట. మనకు మెయిన్ పీస్ అనేది ఎక్స్ట్రా ఉంది చూడండి. ఇలాగా ఎక్స్ట్రా అనేది కట్ చేసుకోవాలి. ఎక్స్ట్రా కట్ చేసుకున్న తర్వాత మళ్ళీ సెంటర్ ఫోల్డ్ చేసుకోవాలి. ఫోల్డ్ డబుల్ డబుల్ మడత వేసి కట్ చేసుకోవాలి. ఇది ఇలాగా డబల్ మడత కట్ చేసుకున్నామంటే కరెక్ట్గా వచ్చేస్తుంది. చూడండి, ఇది కూడా కట్ చేసుకోవాలి. ఇలాగా ఎక్కువ తక్కువ అంటే మనం సైజ్ చేసుకోవాలి.
ఇది ఇలా కట్ చేసుకున్నామంటే మనకు కుట్టడానికి నీట్గా వస్తుంది అనమాట. మళ్ళీ డబుల్ ఫోల్డ్ చేసుకొని కట్ చేసుకోవాలి. డబుల్ ఫోల్డ్ చేసుకొని మనం డబుల్ పెట్టుకొని కట్ చేసుకున్నామని ఎక్కువ తక్కువ లేకుండా మన సంఖ కట్ కరెక్ట్ వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు చూడండి, ఇప్పుడు ఫోల్డ్ చేసాం కదా, మనం అటు సైడ్ సంఖ కిందిది పైది కరెక్ట్ ఉండాలి. చూడండి, కొద్దిగా ఎగస్ట్రా ఉంది, అది ఎగస్ట్రా అనేది కట్ చేసుకోవాలన్నమాట. కట్ చేసుకోకుంటే మనకు ఆ సంఖ ఈ సంఖ జాయింట్ వస్తుంది కదా మధ్యలో, ఆ జాయింట్ అనేది కరెక్ట్ రాదనమాట. ఒకటి పైకి ఒకటి కిందికి వస్తుంది అన్నమాట. చూడండి, ఇది ఎగస్ట్రా ఉంది, అది ఎగస్ట్రా వచ్చింది అనుకో, ఒక సంఖ జాయింట్ అనేది పైకి వస్తుంది, ఒక జాయింట్ అనేది కిందికి వస్తుంది అనమాట. అట్లా రాకూడదంటే మనం ఇట్లా సమానంగా ఫోల్డ్ చేసుకొని ఎక్కువ తక్కువ లేకుండా చూడండి, పొడవు కూడా కొలుచుకోవాలి, పొడవు చూసుకోవాలి. మళ్ళీ పొడవు కూడా కరెక్ట్ ఉంది, సెంటర్ కట్ చేసుకొని చూసుకోవాలి, కరెక్ట్ ఉంది. మనం పట్టి కట్ చేసుకుందాము. ఇప్పుడు పట్టి పట్టి చూసుకుందాము, పట్టి ఎలా కట్టాలని చెప్పేసి ఇది బార్డర్ చూపిస్తా. ఫస్ట్ మీకు బార్డర్ అనేది చూపిస్తాను, బార్డర్ ఎలా రావని చెప్పేసి. బార్డర్ వచ్చేసి మూడు ఇంచులు, రెండు ముక్కలు మూడు ఇంచులు దగ్గర దగ్గర కట్ చేసుకున్నాను, ఎక్స్ట్రా కట్ చేసుకున్నాను. నేను ఫస్టే కట్ చేసి పెట్టుకున్నాను. అంటే మనం కుట్లలో వెళ్ళిపోవాలి కదా, మనం రెండు ఇంచి సరిపోతుంది అనమాట బార్డర్. నేను కుట్లలోకి అటుపక్క ఇటుపక్క కుట్లలోకి వెళ్ళిపోవాలని చెప్పేసి మూడు ఇంచులు తీసుకున్నాను ఎక్కువనే. బార్డరు మీకు చూపిస్తాను, పేపర్ మీద కట్ చేసి చూపిస్తాను ఎలా రావాలని చెప్పేసి. ఇప్పుడు మీకు ఇది బార్డరు క్లాత్ తీసుకుంటున్నాను. ఇది సైడ్ పీస్ అనమాట, సైడ్ పీస్ మిగిలిన పీస్ అనమాట. ఇది క్లాత్ బార్డర్ పీస్ ఉంది కదా, ఆ పీస్కి క్లాత్ తీసుకొని మనం పక్కన పెట్టేసుకుందాము, సెంటర్ ఫోల్డ్ చేసుకుందాము. ఇది ఎక్స్ట్రా పీస్ అనమాట, మిగిలిన పీసు సెంటర్ చేసుకొని మనకి ఎంతైతే సరిపోతుందో అంతవరకు తీసుకోవాలి. చూడండి, ఫోల్డ్ చేసుకున్నాము, జరుపుకున్నాము. ఎగస్ట్రా ఉంది క్లాత్. మళ్ళీ పక్కన పైన అనేది ఏమైనా మనకు ఏదైనా అవసరం పడుతుంది కాబట్టి ఎగస్ట్రా క్లాత్ అనేది ఉంది కాబట్టి మనకు అవసరం పడుతుంది. ఇప్పుడు కరెక్ట్ సరిపోయింది, కట్ చేసుకున్నాము. ఇది కూడా మళ్ళీ ఇంకొకటి పరుచుకుందాము అటు సైడు, కరెక్ట్ సరిపోయింది. ఇప్పుడు చూడండి, అటు సైడ్ కూడా పరుచుకుందాము. అటు సైడ్ ఇటు సైడు పావించి పావించి మనం ఎక్స్ట్రా కట్ చేసుకోవాలి. కుట్లలో వెళ్ళిపోవాలి కదా మనకి, కుట్లలో వెళ్ళిపోవాలి కాబట్టి అటు సైడ్ ఇటు సైడు పావించి వెళ్ళిపోతుంది అన్నమాట. చూడండి, ఇది కూడా కట్ చేసుకోవాలి. ఇది ఎక్స్ట్రా కటింగ్లో వెళ్ళిపోతుంది. చూడండి, ఇలా కట్ చేసుకోవాలి. అది లో మనము బార్డర్ అనేది లోపలికి వెళ్ళిపోతుంది. ఇప్పుడు పట్టి చూపిస్తాను మీకు. పట్టి కట్ చేసి ఒకటి కాగితం తీసుకున్నాను. చూడండి, ఈ షేప్ అనేది ఇలా రావాలి. షేప్ అనేది మళ్ళీ కిందికి ఇలా తీసుకోవాలి. నేను మీకు డ్రాయింగ్ ఒక డ్రాయింగ్ చూపిస్తున్నాను. కింద అర్ధించి ఉండాలి, పైన రెండించులే ఉండాలి, రెండించుల లోపలే ఉండాలి. నేనైతే రెండు పావు పెట్టుకున్నాను, ఎక్కువ తక్కువ ఉంటే తర్వాత కట్ చేసుకోవచ్చు అని చెప్పేసి రెండు పావు పెట్టి కట్ చేస్తున్నాను. ఎక్స్ట్రా పెట్టి మళ్ళీ తగ్గిస్తున్నాను, ఎక్కువ పెట్టాను నేను. చూడండి, మళ్ళీ మార్కింగ్ వేసి కింద అర్ధించి ఉండాలి, అర్ధించి లోపల పెట్టుకోవచ్చు అనమాట. మీరు అర్ధించి కంటే ఎక్కువ ఉంటే వెడల్పు వస్తుంది అనమాట. కరెక్ట్ అర్ధించి లోపలనే ఉండాలి పట్టి కింద. చూడండి ఎలా వచ్చింది. మళ్ళీ ఎక్కువ ఉంది, మనం సైజ్ చేసుకోవాలి. మీరు ఒకటేసారి మీకు పట్టి అనేది కట్ చేసుకోండి. చూపిస్తాను పట్టి ఎలా వస్తుంది, ఎక్కువ తక్కువ ఉందా అని చెప్పేసి పట్టి పరిస్థితి తీసుకున్నాము. ఎక్కువ ఉందా, మనకు సెట్ అవుతుందా లేదా అని చెప్పేసి చూసుకోవాలి ఇలా పరిస్థితి. చూడండి మళ్ళీ సైజ్ చేసుకుంటున్నాను ఎక్కువ ఉందని చెప్పేసి. చూడండి మళ్ళీ ఎక్కువ ఉంది, కొద్దిగా పైన ఎక్కువ ఉంది, మళ్ళీ సైజ్ చేసుకుందాము. పైన ఎక్కువ ఉంది కాబట్టి కొలుచుకొని కట్ చేసుకుందాం. మనకు కరెక్ట్ ఉండాలన్నమాట, రెండు ఇంచుల లోపలే ఉండాలి, రెండు ఇంచు పైన ఉండకూడదు పట్టి అనేది. మళ్ళీ ఎక్స్ట్రా ఉంది, కొద్దిగా కట్ చేసుకుంటున్నాను, కొన్ని షేప్ చేసుకుంటున్నాను కొద్దిగా. చూడండి ఇలా వచ్చేస్తుంది అనమాట. పైన మళ్ళీ సెంటర్లో బటన్ వచ్చేస్తుంది. మళ్ళీ కొద్దిగా ఎక్స్ట్రా ఉంటే కట్ చేసుకుంటున్నాను. అడ్జస్ట్మెంట్ చేసుకోవాలన్నమాట. ఒకటి ప్యాటర్న్ అనేది మీరు కట్ చేసుకొని ఇలా కరెక్ట్ కట్ చేసుకొని ప్యాటర్న్ కట్ చేసుకుంటే అదే కొలత కరెక్ట్ ఉంటుందన్నమాట. మనం మళ్ళీ మళ్ళీ కట్ చేసుకోకుండా కరెక్ట్ ఉంటుంది అనమాట. చూడండి కరెక్ట్ వచ్చేసింది. ఇప్పుడు కరెక్ట్ సెట్ అయిపోతుంది పట్టి. చూడండి కొద్దిగా మళ్ళీ కొద్దిగా షేప్ తీస్తున్నాను. ఇలా తీసుకోవాలన్నమాట. షేప్ అనేది తీసుకొని కొద్దిగా లైట్గా షేప్ అనేది తీసుకున్నామంటే కరెక్ట్ వచ్చేస్తుంది అనమాట. చూడండి మీకు చూపిస్తాను, మళ్ళీ కింద పెట్టేసి కూడా చూపిస్తాను ఎలా వస్తుందని చెప్పేసి. చూడండి ఇది అనేది ఇలా కింద వచ్చేస్తుంది పట్టి, పట్టి దీనిపైన వచ్చేస్తుంది. ఇలా ఫోల్డ్ చేసేసి పైన బటన్ వచ్చేస్తుంది అనమాట. చూడండి ఇలా వచ్చేస్తుంది అనమాట పట్టి కట్టేసినాక. ఇది ఇలా కట్ చేసుకోవాలి పట్టి అనేది. మనం ఇప్పుడు కుట్టుకున్నాం ఈ బార్డర్ అనేది మనము కుట్టుకోవాలి. ఈ క్లాత్ మెయిన్ పీస్తో మనం కుట్టుకోవాలి. ఇప్పుడు మనము పీస్ కట్ చేసాం కదా, దానికి పీస్ కట్ చేసుకుంటున్నాను. పీస్ అనేది కట్ చేసుకుంటున్నాను. చూడండి పీస్ ఇది ఎక్స్ట్రా పీస్ నేను పీస్ అనమాట. ఎక్స్ట్రా మీకు క్యాన్వాస్ లేదు కాబట్టి నేను ఇది వేస్తున్నాను. మామూలుగా అయితే క్యాన్వాస్ వేయాలి, దీనికి క్యాన్వాస్ వేస్తే సరిపోతుంది. పేపర్ క్యాన్వాస్ నా కాడ లేదు కాబట్టి ఇది మిగిలిన క్లాత్ మనం స్కూల్ యూనిఫామ్ క్లాత్ ఉంటుంది కదా, పాయింట్ క్లాత్, మందం క్లాత్, ఆ మందం క్లాత్ వేసు వేస్తున్నాను నేను. నా కాడ పేపర్ క్యాన్వాస్ అయిపోయింది అయిపోయింది అని చెప్పేసి నేను అడ్జస్ట్మెంట్ కోసము నేను ఇది వేస్తున్నాను. మనం మామూలుగా అయితే పేపర్ క్యాన్వాస్ కట్ చేసుకొని సేమ్ ఇప్పుడు ఎగస్ట్రా కట్ చేస్తున్నాను కదా కొద్దిగా, అది కుట్లలోకి వెళ్ళిపోతుంది అన్నమాట. అది కుట్లలోకి వెళ్ళిపోకుండా సేమ్ ఇదే కరెక్ట్ కట్ చేసుకొని ఆ క్యాన్వాస్ వార కుట్టేస్తే సరిపోతుంది అనమాట.
చూడండి, ఎక్స్ట్రా కట్ చేశాను కదా. అదే పేపర్ క్యాన్వాస్ అయితే దాని మీద అలాగనే కరిపించుకొని దాని అమ్మడి క్యాన్వాస్ ద్వారా కుట్టేస్తే తిప్పేస్తే కరెక్ట్గా వచ్చేస్తుంది అనమాట. మనకు పేపర్ క్యాన్వాస్ కాదు కాబట్టి కుట్లలోకి వెళ్ళిపోవాలి కాబట్టి అటు పక్క ఇటుపక్క ఎక్స్ట్రా కట్ చేస్తాను అనమాట. ఇది కూడా సేమ్ ప్రాసెస్, కొద్దిగా షేప్ చేస్తున్నాను. అటు సైడ్ ఇటు సైడు కొద్దిగా లైట్గా స్ట్రైట్గా చేస్తున్నాను. ఇది ఇది కూడా ఇలాగా స్ట్రైట్గా చేయాలి. చూడండి, ఇది ఇలా వచ్చేస్తుంది అన్నమాట. పేపర్ క్యాన్వాస్ లేదు కాబట్టి క్లాత్ నేను కుడుతున్నాను కాబట్టి ఇలా ఎక్స్ట్రా కట్ చేసుకున్నాను. కుట్లలోకి మనకు లోపలికి వెళ్ళిపోవాలి కాబట్టి. పేపర్ క్యాన్వాస్ ఉంటే అదే మనం పీస్ కట్ చేస్తాం కదా, పేపర్ వైట్ పేపరు, దాని మీద సమానంగా కట్ చేసుకొని ఎక్స్ట్రా కుట్లలోకి పెట్టుకొని తిప్పేసుకుంటే కరెక్ట్గా వచ్చేస్తుంది అనమాట. ఇది కూడా అంతే, ఇది కూడా మనము పేపర్ క్యాన్వాస్ వేయాలి పట్టికి కూడా. పేపర్ క్యాన్వాస్ లేదు కాబట్టి ఈ పట్టి అనేది నేను పాయింట్ క్లాత్ అనేది వేస్తున్నాను. అంటే పాయింట్ క్లాత్ అంటే స్కూల్ యూనిఫామ్ పిల్లలకి వస్తుంది కదా, అదే అనమాట. నేను చూడండి, ఇది ఫోల్డ్ మనం ఐరన్ చేసుకోవాలి. ఒక సైడు రెండు సైడ్లు చేసుకోవాలి ఐరన్. ఏమంటే నిలబడాలి కాబట్టి జరుగుతు జరుగుతుంది కాబట్టి వన్ సైడ్ నేను కుట్టేసుకుంటున్నాను. పెద్ద కుట్టు పెద్ద కుట్టు అనేది వేసుకుంటున్నాను. పెద్ద కుట్టు వేసుకున్నామంటే మనకు ఐరన్ చేసుకోనికి కొద్దిగా నీట్గా వస్తుంది అనమాట. రెండు ఇంచు వేసుకోవాలన్నమాట. పట్టి అనేది రెండు ఇంచు రావాలి. మనం కుట్టిన తర్వాత మళ్ళీ తీసుకోవచ్చు. ఈ కుట్టు పట్టి అనేది రెండు ఇంచు రావాలి. మళ్ళీ ఎక్స్ట్రా రాకూడదు, ఎక్స్ట్రా ఉండకూడదు అనమాట, వెడల్పు ఉండకూడదు. రెండు ఇంచు ఉంటే కరెక్ట్ సరిపోతుంది అనమాట. ఇది కూడా సేమ్ ప్రాసెస్, ఇది కూడా అలాగనే వేసుకోవాలి. ఏమంటే మనకు పేపర్ క్యాన్వాస్ లేదు కాబట్టి నేను ఇది పట్టి అనేది వేస్తున్నాను. పేపర్ క్యాన్వాస్ ఉంటే పేపర్ క్యాన్వాస్ వేసుకోవచ్చు. ఐరన్ చేసుకొని మనం డైరెక్ట్ అటాచ్ చేసేవచ్చు అనమాట. ఇంత ఏమంటే ఇది పేపర్ క్యాన్వాస్ లేదు కాబట్టి ఇది కుట్టేసుకొని మనం ఐరన్ చేసుకోవాలి. పేపర్ క్యాన్వాస్ ఉంటే ఊరికే క్లాత్ మెయిన్ పీస్ మీద ఐరన్ చేసుకొని డైరెక్ట్ అటాచ్ చేస్తే సరిపోతుంది అనమాట. మనకి క్యాన్వాస్ లేదు కాబట్టి నేను ఈ ప్రాసెస్ అంతా చేస్తున్నాను. పేపర్ క్యాన్వాస్ ఉంటే నీకు డైరెక్ట్గా మెయిన్ పీస్ మీద ఐరన్ చేసుకొని రెండు ఇంచులు కట్ చేసుకొని తిప్పేస్తే సరిపోతుంది అనమాట. నా కాడ లేదు కాబట్టి ఇలా చేస్తున్నాను నేను. చూడండి, ఇది ఎక్స్ట్రా ఉంది కొద్దిగా క్లాత్ అనేది కట్ చేసుకుందాము. ఇలా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకుంటే సరిపోతుంది. చూడండి, ఫోల్డ్ మాకు చూపిస్తా మీకు. ఇలా ఫోల్డ్ రావాలన్నమాట ఐరన్ చేసుకుంటే. అది కూడా సేమ్ ప్రాసెస్ అనమాట. ఇది కూడా కట్ చేసుకోవాలి. ఎక్స్ట్రా ఉంది కాబట్టి కట్ చేసేస్తున్నాను. ఇది కూడా ఫోల్డ్ ఇలా రావాలి. ఈ ఫోల్డ్ ఇలా వస్తే సరిపోతుంది. ఐరన్ చేసుకోవాలి. ఇది చూడండి, ఐరన్ చేసుకున్నాను నేను. ఐరన్ చేసుకొని మనం తక్కువ ఉందా ఎక్కువ ఉందా అని చూసుకోవాలి. కరెక్ట్ రెండు ఇంచి వచ్చిందా లేదని చూపిస్తా మీకు. చూడండి, పైనుంచి కింది వరకు ఒకటే లెవెల్ ఉండాలి. రెండించి రెండించి. చూడండి, రెండు ఇంచులు ఉంది, కింద రెండు ఇంచులు ఉంది. మీకు చూపిస్తున్నా, పైన రెండు ఇంచులు అనమాట. రెండు ఒకటే లెవెల్ ఉండాలన్నమాట. రెండు నుంచి రెండు ఇంచి రావాలన్నమాట.
చూడండి, రెండు సమానంగా ఉన్నాయి. లోపల ఫోల్డ్ చేసాం కాబట్టి లోపలికి వెళ్ళిపోతుంది అది. ఈ పీస్ అనేది మనం పట్టి అనేది ఇప్పుడు కుట్టుకున్నాము. ఇప్పుడు మెయిన్ పీస్ అనేది కట్ చేసుకున్నాము. ఆ పీస్ పరిసి మనకి ఎక్స్ట్రా క్లాత్ ఉంది కదా, ఆ ఎక్స్ట్రా క్లాత్ తీసుకొని కట్ చేసుకోవాలి. ఇది కూడా డబల్ ఫోల్డ్ చేసుకొని ఇలా ఫోల్డ్ చేసుకొని ఇలా కట్ చేసుకోవాలి. చూడండి, ఆడ కట్ అక్కడికి కట్ చేసుకోవాలి. ఇది ఇప్పుడు మనం డబల్ చేసుకొని నాలుగు పీసులు రావాలన్నమాట. ఈ పీస్కి రెండు పీసులు, ఆ పీస్కి రెండు పీసులు, నాలుగు నాలుగు పీసులు రావాలన్నమాట. చూడండి, మళ్ళీ డబల్ ఫోల్డ్ చేయాలి. ఇలా ఫోల్డ్ చేస్తే పీస్ అనేది పైన పెట్టుకొని కట్ చేసుకోవాలి. చూడండి, ఇలా కట్ చేసుకోవాలి. ఇలా వచ్చేస్తుంది అనమాట. కొద్దిగా లైట్గా షేప్ తీసుకోవాలి. ఆ పక్క ఈ పక్క నాలుగు పీసులు వస్తాయన్నమాట ఇవి. దీనికి రెండు పీసులు, దానికి రెండు పీసులు. మనం కుట్టి తిప్పినామంటే కింది పైకి కింది పక్క ఒక పీస్ ఉంటుంది, పై పక్క ఒక పీస్ ఉంటుంది అనమాట. రెండు పీసులు వేసుకుంటే కరెక్ట్గా మనకు సరిపోతుంది అనమాట. చూడండి, ఇక్కడ లైట్గా షేప్ తీసుకుంటున్నాను. దాని బట్టి దీని బట్టి షేప్ అనేది కొద్దిగా లైట్గా తీసుకుంటున్నాను, ఎందుకంటే కుట్లలో వెళ్ళిపోతుంది కాబట్టి మనకేం షేప్ అంతలా అవసరం లేదు. ఏమంటే నేను దాని వెంబడే షేప్ తీసుకుంటున్నాను. పైన సమానంగా చేసుకుందాము. ఇలా కట్ చేసుకోవాలి సమానంగా. చూడండి, ఇది కూడా కట్ చేసుకోవాలన్నమాట కరెక్ట్గా. ఎక్కువ తక్కువ ఉందో కొలుచుకొని మనకు. చూడండి, నాలుగు ముక్కలు ఐదు ఉంది. ఇది ఎక్స్ట్రా ఎక్స్ట్రా కట్ చే కట్ చేసేసాను. రెండు పీసులు పక్కకు తీసుకోవాలి. ఈ రెండు పీసులు కుట్టుకోవాలన్నమాట. మనకు కింద అర్ధించే ఉండాలి, పైన రెండు ఇంచులు అని చెప్పాను కదా, రెండు ఇంచులే ఉండాలి, ఎక్కువ ఉండకూడదు. రెండు ఇంచుల కంటే తక్కువ ఉన్నా పర్వాలేదు కానీ ఎక్కువ ఉండకూడదు. లుక్ అనేది రెండు ఇంచుల కన్నా తక్కువ ఉంటే లుక్ ఉంటుంది, రెండు ఇంచుల కంటే ఎక్కువ ఉంటే లుక్ రాదనమాట, కరెక్ట్ రాదనమాట. షేప్ అనేది పైన షేపు ఈ మూల, ఆ సెంటర్ మూల, ఈ సైడ్ మూల, రెండు మూలలు కరెక్ట్ రావాలి. కరెక్ట్ వచ్చినామంటే ఆ మూల ఈ మూల మనం కుట్టిన తర్వాత కరెక్ట్ తిప్పుకోవాలి, కరెక్ట్ కూర్చోవాలి. కుట్టేటప్పుడు కరెక్ట్ రావాలన్నమాట. ఆ మూలకు ఒకరు మూల తక్కువ, ఒకరు మూల ఎక్కువ అని వస్తే గిన నీట్గా కూర్చోదు, ఫినిషింగ్ కూడా సరిగా ఉండదు అనమాట. కరెక్ట్గా రావాలన్నమాట. చూడండి, ఈ మూల కరెక్ట్గా రావాలి, ఈ మూల కూడా కింది మూల పై మూల కరెక్ట్గా రావాలి, కింది సైడ్ మూల కూడా ఇప్పుడు మూల తిప్పాము కదా, ఆ మూల కూడా కరెక్ట్ రావాలన్నమాట. చూడండి, మళ్ళీ ఏ కష్టం ఉంటే మనం చూసుకుందాము, ఎక్కువ వచ్చిందా తక్కువ వచ్చిందా అని చెప్పేసి కొలుచుకొని చూసుకుందాము. ఇప్పుడు కొద్దిగా ఎక్స్ట్రా ఉంది, కింద కూడా ఎక్స్ట్రా ఉంది. మనము సైడ్ షేప్ వరకు మనం కుట్టుకోవాలి. పైన అయితే కరెక్ట్ ఉంది. చూడండి, కొద్దిగా ఎక్స్ట్రా ఉంది, కొద్దిగా షేప్ అనేది తగ్గిస్తాము, వెడల్పు ఉంది పైన. చూడండి, ఆ షేప్ అనేది కొద్దిగా లైట్గా వేసుకోవాలి. ఇటు సైడ్ కూడా వేసుకోవాలన్నమాట, వన్ సైడ్ వేసుకోకూడదు. వన్ సైడ్ వేసుకుంటే ఒక పక్క తక్కువ, ఒక పక్క ఎక్కువ వచ్చేస్తుంది అనమాట. ఆ సెంటర్ పాయింట్ పైన ఉంది కదా మూల, వన్ సైడ్ తక్కువ ఒక సైడ్ పెద్దగా వస్తుంది అనమాట. రెండు సైడ్లు తగ్గించుకోవాలి, అటు సైడ్ ఇటు సైడు రెండు సైడ్లు తగ్గించుకుంటే మీకు కరెక్ట్గా అటు సైడ్ ఇటు సైడ్ ఒక సెంటర్ వచ్చేస్తుంది అనమాట పై మూల. చూడండి, ఇది ఎగస్ట్రా అనేది కట్ చేస్తున్నాను. ఇప్పుడు మనకి సైకిల్ పుల్ల ఉంటుంది కదా, డోరీ తిప్పుతాం, బ్యాక్ డోరీ, ఆ పుల్ల తీసుకొని తిప్పుకోవాలి. ఇది కూడా అలా కట్ చేసుకొని తిప్పుకోవాలన్నమాట. చూడండి, ఎక్స్ట్రా క్లాత్ అలా కట్ చేస్తున్నాను. మీకు ఇప్పుడు సైకిల్ పుల్ల తీసుకోవాలి. రబ్ చేస్తున్నాను, కొద్దిగా రబ్ చేయలేదాడ. రబ్ చేసినామంటే మనం తిప్పేటప్పుడు కుట్లు ఊడిపోకుండా ఉంటుందన్నమాట. కంపల్సరీ రబ్ చేసుకోవాలడా. ఇప్పుడు సైకిల్ పుల్ల ఉంది కదా, చూడండి, ఇలా కొద్దిగా అలా చేసుకొని చూడండి అలా ఇలా తిప్పేసి తిప్పేసుకోవాలి. చూడండి ఎలా తిరిగింది, ఇలా తిప్పుకోవాలన్నమాట. సైజ్ చేసుకోవాలి మనం సూది. ఇప్పుడు ఏదైనా కానీ గుండు సూది కానీ మొద్దు సూది ఏదైనా మనకి మిషన్ సూది కానీ తీసుకొని మనము మూలలు అనేది కరెక్ట్గా తిప్పుకోవాలి. నేను మిషన్ మిషన్ సూది తీసుకున్నాను. మిషన్ సూది తీసుకొని కరెక్ట్గా తిప్పుకుంటున్నాను. ఆ మూలలు అనేది ఏ సూది అయినా పర్వాలేదు, ఏదైనా కానీ గుండు సూది కానీ లావు సూది కావాలి. నా కాడ మిషన్ సూది ఉంది కాబట్టి మిషన్ సూదితో నేను మూలలు అనేది చూడండి కరెక్ట్గా వచ్చేసింది. ఆ మూల ఈ మూల సెంటర్ మూల ఇది కూడా అలాగనే కట్టయితే తిప్పుకోవాలి. ఫస్ట్ ఇలా కొద్దిగా ఫోల్డ్ చేసేయాలి. చూడండి, ఇలా ఫోల్డ్ చేసుకొని ఇలా తిప్పుకోవాలన్నమాట. చూడండి, ఇలాగా తిప్పుకున్నారంటే కరెక్ట్ వచ్చేస్తుంది అనమాట. చూడండి, ఇది కూడా సూదితో మనం తిప్పుకొని కుట్టే మూలలు అనేది కరెక్ట్ రావాలా. ఆ మూల ఈ మూల మీకు ఇప్పుడు కానొస్తుంది కదా, ఓ పీస్ అనేది మూల కరెక్ట్ వచ్చిందా లేదా అని చెప్పి చూసుకో. చూడండి, కరెక్ట్ పైన సెంటర్ పాయింట్, సెంటర్ వచ్చేసి మూల వచ్చింది కదా పైన, అటు సైడ్ ఇటు సైడ్ మూల అనేది కరెక్ట్ వచ్చేస్తుంది అనమాట. చూడండి ఎలా ఉంది తిప్పింటే సేమ్ కరెక్ట్గా వచ్చేసింది కదా. ఇది పైన ఇది కుట్టేసుకోవాలి మనం, ఇది కూడా అరేంజ్ చేసుకోవాలి మనం. తిప్పిన తర్వాత ఇది కూడా అరేంజ్ చేసుకొని కుట్టేసుకోవాలన్నమాట. అంటే అణుగు అణిగిపోతుంది అనమాట, ఎక్కువ తక్కువ జరగకుండా అణిగిపోతుంది అనమాట. ఇది కూడా కంపల్సరీ అరేంజ్ చేసుకోవాలి. వారికి అనేది కుట్టేస్తున్నాను. చూడండి, ఇది కూడా మనకు కరెక్ట్ సమానంగా రావాలన్నమాట. ఓ పీసు మన కింది పీసు పై పీసు జరగకూడదు అనమాట. సెంటర్ కరెక్ట్ రావాలా. అంటే సెంటర్ అంటే కింది పీసు పై పీసు సెంటర్ మధ్యలో కరెక్ట్ ఉండాలి. ఒకరు అటు ఇటు అని రాకుండా కరెక్ట్గా వస్తే మీకు బాగుంటుంది అనమాట. కరెక్ట్ ఫినిషింగ్ వస్తుంది, మనకు నీట్గా కుట్టడానికి బాగుంటుంది అనమాట. చూడండి, ఇది కూడా వారకేసుకోవాలి. కుట్టు అనేది వారకేసుకొని ఇలాగా కుట్టి పెట్టుకుంటే మనం పట్టి అనేది ఇప్పుడు కుట్టుకుందాము. పట్టి చూడండి రెండు సమానంగా వచ్చేసినాయి.
చూడండి, రెండు సమానంగా ఇలా కరెక్ట్ వచ్చేసినాయి చూడండి. ఇప్పుడు మనం పట్టి అనేది కుట్టుకున్నాము. మనం ఫస్ట్ కుట్టాము కదా, ఆ కుట్టి అనేది కిందికి వేసుకోవాలి. చూడండి, మనం ఐరన్ ఫోల్డ్ చేసుకోనికి మాత్రమే ఆ పెద్ద కుట్టి అనేది వేసుకున్నాము. ఇప్పుడు వారక్ అనేది కుట్టుకోవాలన్నమాట. ఇప్పుడు మనము ఇది సెంటర్ కింద కుట్టాము కదా, మార్కింగ్ వేసుకున్నాము. ఆ మార్కింగ్ పైన మనకి కింద వస్తుంది కదా, ఈ పట్టి పైన వస్తుంది. ఆ మార్కింగ్ కాడ సెంటర్ రావాలి కదా, అందుకని మనం మార్కింగ్ వేసుకున్నాం అనమాట. చూడండి, ఇలాగా రావాలి. చూడండి, దీని కింద పెట్టాలి. మనం మార్కింగ్ ఇస్తాం కదా, ఆ మార్కింగ్ కాడ ఇలా రావాలన్నమాట. మనం చూసుకోవాలి ఎంత అయితే సరిపోతుంది మనకి, ఫోల్డ్ కరెక్ట్గా ఎక్కువ రావాలన్నా తక్కువ రావాలా అని చెప్పేసి కరెక్ట్గా చూసుకొని మనం సెంటర్ అనేది జరుపుకొని పెట్టుకోవాలన్నమాట. చూడండి, ఇది కరెక్ట్ లెవెల్ సరిపోయింది, ఒక లెవెల్ సరిపోయింది. ఈ లెవెల్ అనేది కుడుతున్నాము. చూడండి, ఈ లెవెల్ కూర్చుంది. మనం చూసుకోవాలన్నమాట కరెక్ట్ లెవెల్ కూర్చుంటుందా లేదా అని చెప్పేసి కొద్ది లోపలికి చేస్తున్నాను, మళ్ళీ చూసుకుంటున్నాను లెవెల్ సరిపోతుందా లేదా అని. ఇప్పుడు సరిపోయింది, కుట్టేస్తున్నాను. అది రబ్ చేసుకోవాలి. ఇలా రబ్ చేసుకొని ఇటు సైడ్ కూడా రబ్ చేసుకోవాలి. చూడండి, ఇది కూడా రబ్ చేసుకోవాలి ఇలాగా. ఇప్పుడు ఈ పక్క వచ్చేసి మనము చూడండి కొలుచుకోవాలి. చూడండి, నాలుగు ఇంచులు వచ్చేసింది. నాలుగు ఇంచులు కరెక్ట్ సరిపోతుంది అనమాట. చూడండి, నాలుగు ఇంచులు అనమాట. బటన్ వచ్చేస్తుంది. అదే చూడండి, బటన్ ఎలా ఉంది, ఇలా బటన్ వచ్చేస్తుంది అనమాట. హ్యాండ్కి ఎల్బో హ్యాండ్ అనమాట. ఇది ఇలా బటన్ వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు పైన మనము పాదం లెవెల్ కుట్టేయాలి అనమాట. పాదం లెవెల్ అంటే పాదం లెవెల్ కాకుండా కొద్దిగా పాదంకి తగ్గించుకొని కుట్టేయాలి. మీకు లాస్ట్లో చూపిస్తాను, దగ్గర చూపించి. ఇప్పుడు మీకు కానొస్తుందో కానరాదేమో మీకు లాస్ట్లో చూపిస్తాను ఎలా వేసుకోవాలని చెప్పేసి. పాదం లెవెల్ కంటే కొద్దిగా పాదం లెవెల్ కొద్దిగా తక్కువ వేసుకోవాలి. అంటే రెడీమేడ్ మోడల్ అనమాట. రెడీమేడ్ స్టైల్లో కుట్టేసుకోవాలన్నమాట. ఇలా వేసుకుంటే పట్టి అనేది కరెక్ట్గా ఉంటుందన్నమాట. పట్టి కట్టినట్టు ఉంటుందన్నమాట. మనం వారకేసినామనుకో పట్టి కట్టినట్టు ఉండదన్నమాట. చూడండి, మీకు కనిపిస్తుందో కనిపించలేదో క్లాత్ పట్టి కట్టినట్టు. మనం వారకేసినామనుకో పట్టి కట్టినట్టు కనిపించదు అనమాట. అలా కొద్దిగా పావు ఇంచి అంటే పాదం కంటే కొద్దిగా తక్కువ వేసుకున్నామంటే పట్టి కట్టినట్టు ఉంటుంది. కొద్దిగా లుక్ అనేది బటన్ పెట్టినా బాగుంటుంది అనమాట. ఇది రెడీమేడ్ స్టైల్ అనమాట. రెడీమేడ్ క్లాత్ చూసింటారు మీరు, రెడీమేడ్కి అట్లా వస్తుందన్నమాట. చూడండి, ఇది కూడా సేమ్ ప్రాసెస్. ఇదేం లేదు, మనం నాలుగు ఇంచు దానికి పెట్టాం కదా, నాలుగు ఇంచులు ఇది కూడా నాలుగు ఇంచులు కుట్టేసుకొని పెట్టుకోవాలా, డైరెక్ట్ కుట్టేసుకోవాలా. చూడండి, నాలుగు ఇంచులు డైరెక్ట్ కుట్టేసుకుంటే సరిపోతుంది. మనం ఫస్ట్ చూసుకున్నాం కదా, కరెక్ట్ నాలుగు ఇంచులు సెట్ అయిపోయింది దానికి. ఇది కూడా నాలుగు ఇంచులు సెంటర్ పాయింట్ పెట్టుకొని కుట్టేసుకుంటూ ఇది కూడా రబ్ చేసుకోవాలి. ఆడ రబ్ చేసుకొని కుట్టేసుకుంటూ వెళ్ళాలన్నమాట. చూడండి, మీకు లాస్ట్ చూపిస్తాను. ఆ పాదం కంటే కొద్దిగా వేసాను కదా, అది కూడా చూపిస్తా, లాస్ట్లో చూపిస్తా, దగ్గరికి పెట్టి చూపిస్తా మీకు.
చూడండి చూడండి ఎలా వచ్చింది. పాదం కంటే తక్కువ చూపిస్తున్నాను చూడండి చూడండి చూపిస్తాను మీకు. ఇలా పాదం కంటే పాదం లెవెల్ కాకుండా కొద్దిగా పాదంకి తక్కువ వేసుకోవాలన్నమాట. చూడండి ఇలాగా ఇలా వచ్చేస్తుంది అన్నమాట. ఇది కూడా బటన్ వచ్చేస్తుంది అన్నమాట. సేమ్ ఈ సై ఆ హ్యాండ్ ఈ హ్యాండ్ రెండు హ్యాండ్లు బటన్ వచ్చేస్తాయి అన్నమాట. చూడండి ఇలా వచ్చేస్తుంది అన్నమాట. ఎక్కువ ఇప్పుడు ఉప్పదీసుకోవాలి క్లాత్ అనేది, అది కుట్ట అనేది మనం పెద్ద కుట్టేసాం కదా, అది ఉప్పదీసేసుకోవాలి. ఇలా ఉప్పదీసేసుకోవాలన్నమాట. రెండు సైడ్లు ఉప్పదీసుకుంటే మనకు కరెక్ట్గా వచ్చేస్తుంది అన్నమాట. మనం పెద్ద కుట్టు వేసుకున్నాము కదా, మనం బార్డర్ ఐరన్ చేసుకోవాలని ఐరన్ చేసుకోవాలని చెప్పేసి మనం ఫోల్డ్ చేసుకున్నాము, అందుకు ఉప్పదీసుకోవాలి. అది నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్ సబ్స్క్రైబ్. చూడండి ఇది కూడా ఉప్పదీసుకుంటూ ఉప్పదీసుకోవాలి ఇలాగా మొత్తం పెద్ద కుట్టు అనేది. నచ్చితే లైక్ చేయండి friends, subscribe please. Thank for watching video. Share చేయండి, నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank for watching video friends. చూడండి మొత్తం ఉప్పు తీసుకొని మీకు చూపిస్తాను దగ్గరికి పెట్టి ఎలా వచ్చింది. ఇప్పుడు కరెక్ట్ చూసుకుందాం, ఎలా కరెక్ట్ రెండు కరెక్ట్ ఉన్నాయా, ఏమన్నా పెద్దగా ఉన్నాయా అని చెప్పేసి, కరెక్ట్ లెవెల్ ఉన్నాయా అని చెప్పేసి మీకు చూపిస్తాను. రెండు హ్యాండ్ పరిచేసి చూసుకుందాము. చూడండి రెండు హ్యాండ్ చూపిస్తున్నా మీకు కరెక్ట్ ఉన్నాయా చూడండి. నాలుగు ఇంచులు నాలుగు ఇంచులు చూడండి మీకు చూపిస్తున్నా, రెండు కరెక్ట్ లెవెల్గా వచ్చేసినాయి. ఇది కూడా కట్ చేసుకుందాం, ఎగస్ట్రా ఉంది కాబట్టి ఇది కూడా ఇలాగా కట్ చేసుకోవాలి. చూడండి ఇది కూడా కరెక్ట్ ఉందన్నమాట. చూడండి మీకు గ్యాప్ కనిపిస్తుందా? మీకు పాదం కంటే లెవెల్ కొద్దిగా కుట్టాను కదా పైన, ఇప్పుడు మీకు చూపిస్తాను చూడండి. ఇప్పుడు దగ్గర పెట్టి చూపిస్తున్నాను మీకు. బటన్ పెట్టాను, బటన్ పెట్టి చూపిస్తాను. ఈ రెడీమేడ్ స్టైల్లో ఇలా కుట్టుకోవాలన్నమాట. పాదం కంటే కొద్దిగా, పాదం అంటే వెడల్పు వస్తుంది కొద్దిగా, పాదం కంటే తక్కువ కుట్టుకోవాలా, పావు ఇంచు మీద కుట్టుకోవాలన్నమాట ఇలాగా.